Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు అయితే మన మొక్కలకి మంచి నూనె ద్రావణం అండి. మనం ఎప్పుడు ఆయిల్లో ఏమేసి కోడిగుడ్డేసి ఆయిల్ తయారు చేసుకుంటాం కదా, ఎగ్ ఆయిల్. అయితే ఈరోజు నేను ఎగ్గు లేకుండా ఇంకా ఏమేమి వేసుకోవచ్చు, నూనెలో కలవవు కదా, ఏ కోడిగుడ్డు ఒక్కటే వేసి పట్టేవాళ్ళం. కోడిగుడ్డు తినని వాళ్ళ కోసమని ఈరోజు నేను ఇంకా ఏమేమి వేసుకుంటే నూనెలో కలుస్తుందో చూపిస్తానండి. అంతకంటే ముందు కొంచెం ఆకుకూరలు ఉన్నాయండి. ఎట్లయినా నూనె జిడ్డు కదా, దాని మీద పడితే మళ్ళీ మనం కోసుకోలేము, ముదిరిపోతుంది. ఆడ కొంచెం ఆడ కొంచెమే ఉంది తోటకూర, గంగబాయిల కూర, మరి చెంచుల కూర ఏదో అంటారండి, దాని పేరు నాకు కరెక్ట్గా ఇదిగో ఇదే. మరి గంగబాయిల కూర అవి ఉన్నాయి కొంచెం. అవన్నీ కోసేసుకొని అప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఎందుకంటే ఇది మళ్ళా ఆయిలు చెట్ల మీద పడితే ఎట్లయినా కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది కదా కూర. కొంచెమే కోస్తారండి, చాలా ఉంది, అన్ని కుండీలలోకి వచ్చేసింది ఆకుకూర. బుట్ట నిండింది, ఇంక జాలేవి అంటే ఇంకేడుంది ఆడుంది అంటుంది మా విజయ. ఇప్పుడే వచ్చింది, నేను వీడియోలు మొదలు పెట్టాక వస్తుంది ఇది ఎప్పుడు. ఇక్కడ గనుసుగడ్డ పెట్టినామండి కొత్తగా, అది ఎట్లా ఎప్పుడు వస్తుందా ఏంటనేది మాకు అర్థం కావట్లేదు, రోజు చూస్తామే. అయ్యిందో లోపల గుచ్చాలని చెప్తుంది విజయ. ఇక్కడ కూడా కొంచెం కూర, తోటకూరను ఇంకా అది చెంచుల కూర ఉందండి, అది కూడా కోసుకుందాం. ఎండలు అయితే మాత్రం బాగా అదిరిపోతుందండి ఈరోజైతే. ఏమి ఎండ ఉంది, బుట్ట నిండిందండి తోటకూర. మా విజయ చూపించు, అది అక్కడ పెట్టి చూపించు అంటది. ఏంది ఆకుకూర కూడా చూపించేది అంట నేను. దానికంతా వింత చూపించాలన్నీ. బుట్ట నిండిందండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. అయితే ఇగోండి నేను కట్ చేసి పెట్టి ఉంచాను కలబంద కొన్ని ముక్కలు. ముందు కలబంద వేసి ముందు మిక్సీ జార్లోకి వేసేసుకుందాం కలబందని. తర్వాత కలబందలో అది కొంచెం మిక్సీ తిరగనీయండి. అది పాలు, శనగపిండి, ఆయిలు. మనం కోడిగుడ్డు తినని వాళ్ళకి శనగపిండి వేసుకొని ఆయిల్లో పట్టుకోవచ్చండి, పాలు పోసి పట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇది మనం ఇంట్లో వాడుకునే నూనెనండి. అది ఆముదం, ఆముదం కూడా జిడ్డు కాదండి. ఇప్పుడు చెట్ల మీద ఒక సాలీళ్ళలాగా తిరుగుతుందండి, రెక్కలు రెక్కలు తిరుగుతుంది. అలాంటి పురుగులు తిరిగినప్పుడు ఆముదం కనుక వేసి పడితే మనకు జిగట ఎక్కువ పట్టేసి ఆకుల మీద ఉండితే అవి అంటుకుపోయినట్టు అవుతాయి అన్నమాట. అప్పుడు అవి తిరగటానికి, లేచి అటు ఇటు ఉరకటానికి ఆస్కారం ఉండదు. అందుకని చెప్పేసి నేను ఆయిల్ వేస్తున్నా. అండ్ కొంచెం మెదిగాక ఇప్పుడు శనగపిండి ఒక 3 స్పూన్లు అండి, తక్కువే శనగపిండి.
శనగపిండి ఇప్పుడు వేసేవన్నీ కాలుష్యం ఒక కోడిగుడ్లోనే కాదండి, పాలల్లో ఉంటుంది, అరటిపండులో ఉంటుంది. అరటిపండ్లు కూడా వేసేసుకోవచ్చు. నూనెలో అరటిపండు, పాలు, శనగపిండి ఇవి వేసి మిక్సీ పట్టుకోవచ్చు. కలబంద ఏంటంటే మనకి అన్నిటికీ మంచిది కదా, పెస్టిసైడ్ కదా. ఆయిల్ పోస్తున్నానండి. ఆయిల్ ఎంత ఉంటుందో ఒక 100 గ్రాములు ఉంటుందండి రెండు కలిపి. ఇది ఆముదం కొంచెం ఒక 10 గ్రాములు అట్లా ఉంటుందేమో. అయిపోయిందండి. ఎప్పుడు నేను మట్టి ద్రావణంలో కూడా, మనం మట్టిలో కూడా ఆముదం వేసి మిక్సీ పట్టేసి బాగా కలిపేసి చెట్లకు కొట్టుకుంటే కూడా చాలా మంచిదండి అసలు. ఇవి పాలు ఒక 100 గ్రాములు ఉంటాయంటుందండి పాలు. ఇప్పుడు దీన్ని బాగా మిక్సీ పూర్తిగా, అంటే మనం చెట్లకి స్ప్రే కూడా చేసుకుందామండి. స్ప్రే కోసం అయితే మెత్తగా పట్టుకోవాలి. అసలు ఆయిల్ అనేది మనకి ఎక్కడా కనపడదండి అసలు పాలల్లోనూ శనగపిండిలో. మనకి ఇప్పుడు ఇది రెండు రకాలుగా ఉపయోగపడుద్ది, పెస్టిసైడ్గా ఉపయోగపడుద్ది, ఫెర్టిలైజర్గా ఉపయోగపడిద్ది అనమాట. చూడండి అసలు ఎక్కడన్నా మీకు ఆయిల్ అనేది అసలు కనపడదండి, కలిసిపోద్ది మంచిగా. చూడ చిక్కగా ఎట్లయిపోయిందో. కొంచెం గ్రీన్గా అంటే మనం కలబంద వేసాం కాబట్టి అవి ముళ్ళు సైడ్లన్నీ తీసేసి, కలబంద కూడా జిగటే కదండి, జిగురు జిగురుగా ఉంటుంది. అది కూడా చెట్టుకు పట్టేసుకుంటుంది. పురుగులు లాంటివి ఏమన్నా ఉన్నా, పేనున్నా, పేనుబంక అది దానికి కూడా మంచి సొల్యూషన్ అన్నమాట.
దాన్ని మనం బకెట్లలో 10 లీటర్ల బకెట్లు అండి. బకెట్లలోకి ఒక లీటర్కి 5 ml లెక్క 50 ml, ఒక బకెట్ 10 లీటర్లకి 50 ml లెక్క పోసుకున్నామండి మొత్తం. ఇంకా బకెట్లకు నిండా పట్టలేదు విజయ, మళ్ళీ నిండా తర్వాత పోస్తాం. ఇప్పుడైతే 4 బకెట్లలో పోస్తున్నామండి, అన్నిటికి సమానంగా చూసి. తర్వాత అందిగానిలే విజయ, తర్వాత కలుపుతుంగా మళ్ళీ ఇంతసేపు లేట్ చేసి నువ్వు దాంట్లో పోసి కలపటం నేను చెప్పినా కూడా విజయ అంతే. ఇప్పుడు చూడండి తపాలు తీసుకొని కూడా మళ్ళా తిరగొట్టిద్ది. దాంట్లో కొంచెం వెళ్తున్నాయండి, పొయ్యాలి, నిండా పోస్తాం. స్ప్రే కూడా చేస్తారండి, వడకట్టేసి కొంచెం కొంచెం ఎక్కువ ఉంది వీటికి, కొంచెం కొంచెం భయం అంటున్నా. విజయ మళ్ళా దాంట్లో పోస్తావు కానీ మళ్ళీ ఎందుకే అంతసేపు కలపటం.
అది చూడు మళ్ళా తిప్పిద్ది. చెట్లకు పోసేటప్పుడు తిరగొడతాంగా విజయ. అమ్మమ్మమ్మమ్మమ్మ ప్రతిసారి ఇదే. దాంట్లో పెట్టిపోయివే, దాంట్లో నలకలు ఉంటాయి, వడకట్టకుండా ఎట్లా పోస్తావు? స్ప్రేయర్ ఊరికనే పాడైపోతుంది. అన్నీ తెచ్చుకొని కూర్చోవంటే అట్లా కూర్చోదు. ఇప్పుడు అది 4 లీటర్లు పట్టిద్దండి. 20 ml అట్లా ఉన్నది. దాన్ని మొత్తం వడకట్టేసి నా స్ప్రేయర్లో పోసేసి స్ప్రేయర్ తోటి మనం భూమిలో పోసిన దానికన్నా కూడా స్ప్రే చేస్తే చాలా మంచిదండి మొక్కలకి. ఎగ్ ఆయిల్ మీకు తెలుసు కదా, మనంటే ఎగ్ వేయలేదులేండి, ఎగ్ కూడా వేస్తానండి అప్పుడప్పుడు. ఎగ్గు తినని వాళ్ళకి ఇట్లా, ఎగ్గు తినేవాళ్ళు ఎగ్గు కూడా వేస్తానండి నేను. ఎప్పుడు ఏదో ఒకటి వేస్తూనే ఉంటాం. ఇప్పుడు ఇట్లా చూపిద్దామని చెప్పేసి ఎగ్గు లేకోకుండా ఆయిల్లో అసలు ఏం వేస్తే కలుస్తుంది, ఆయిల్ ఎలా కలిసిద్ది, మంచి కాలుష్యం అండి, నత్రజని అన్నీ ఉంటాయండి వీటిల్లో, ప్రోటీను పిండిలో కాల్షియం, మనం అన్నీ ఏదైనా వేసేసుకొని మనం పట్టేసుకోవచ్చండి. ఆయిల్ మనకి ఏది కలుస్తుందో తెలుసుకోవాలి ముందు, ఆయిల్లో ఏది కలుస్తుంది అనేది తెలుసుకుంటే మనం అప్పుడు అన్నీ కలిపి అట్లా ఒక్కసారి ఎగ్గే ఒక్కటే కాకోకుండా తడవకొకటి ఇచ్చుకోవచ్చు. పోసేస్తాను ఇప్పుడు. ఇప్పుడు తిరగకొడతగా నేను పోసుకునేటప్పుడు తిరగకొడతాం కదా, అంతసేపు మళ్ళీ అక్కడ తిరగకొడుతుంది. అన్ని మొక్కలకు ముందు వంగ మొక్కలు ఉన్నాయండి ఇక్కడ, వంగ మొక్కలకి ఇచ్చుకుందాం. లైట్ కాకోకుండా మొత్తం తడిచేటట్టు వేసుకుంటేనే మంచిదండి మొక్కకి. మొక్క కానే కాకోకుండా కొంచెం మొక్క చుట్టూ కొంచెం వర్షాలు పడ్డాయి కానీ మొన్న మొక్కలు కొంచెం తిప్పుకున్నాయి, కొంచెం గ్రీన్లోకి వచ్చేసినాయి, ఎండిపోయినట్టు అయిపోయినాయి. అప్పుడు వర్షం పడ్డాక మళ్ళీ కాకపోతే మళ్ళీ ఈరోజు మాత్రం ఫుల్ ఎండ ఉంది. ఇప్పటికైతే బాగానే మంచిగానే వచ్చినాయి, ఆకులన్నీ గ్రీన్గా వచ్చేసినాయి. ఇక్కడ కొంచెం దొండ తీగ ఉందండి, కాకర తీగ ఉంది. పాపం ఈ చిన్నవి మరి ఎలా తట్టుకుంటాయో కానీ పెద్ద గ్రో బ్యాగ్లో ఉన్నాయిలేండి, బాగానే ఉండొచ్చు. ఇక్కడ పూల మొక్కలకు కూడా ఇచ్చుకుందాం.
లేట్ అయిపోతాయండి. నేను కొంచెం మిగతా అన్నీ తర్వాత చిన్నగా ఇచ్చుకుంటాం. ఇప్పుడైతే నేను కొన్ని మొక్కలకి ఇస్తున్నా, కొన్ని విజయ ఇస్తుంది. ఇప్పుడు నేను స్ప్రే చేసి చూపిస్తాను కొన్ని. ఇక్కడ స్ప్రేయర్లో పోసేసి మొత్తం మొక్క అంతా తడిసేటట్టు స్ప్రే చేసుకోవాలండి ఎప్పుడైనా. అప్పుడే అది పురుగు ఏదైనా ఉన్నా కూడా దానికి దాని మీద ఉండలేదన్నమాట. ఆ తడికి చికాకి ఉండదు, ఏందో సాలీలాగానే ఉరుకులు పెడుతుందండి చెట్టు మీద, ఆకులన్నీ కొట్టేసినట్టుగా. అంతేనండి, అన్నిటికీ ఇస్తాం. Thank you for watching. మొత్తం చెట్టు అంతా తడిసేటట్టుగా ఇచ్చుకోవాలి ముందు ఎప్పుడైనా. అంతేనండి, లేట్ అయ్యిద్ది కదా, అందుకని అన్నిటికీ ఇచ్చేసుకుంటాం. ఇదంతా చూపించాలంటే చాలా టైం పట్టిద్దండి. Thank you.